Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. పెట్రోల్ పంపులకు చాలా మంది వెళ్తుంటారు. కేవలం పెట్రోల్ డీజిల్ కొట్టించుకోవడమే, వాహన చక్రాల్లో గాలి నింపించుకోవడము చేసి వస్తుంటారు. మరికొందరైతే అక్కడి బాత్రూంలను కూడా వాడుకుంటారు. ఇవన్నీ అందరికీ తెలిసినవే. అయితే ఇవే కాకుండా మరికొన్ని సేవలు కూడా పెట్రోల్ పంపుల్లో పూర్తిగా ఉచితం. ఆ విషయం చాలా మందికి తెలియదు. కేవలం పెట్రోల్ డీజిల్ పోయించుకునే వాహనదారులకే కాకుండా సామాన్య ప్రజలు కూడా పలు సౌకర్యాలను ఫ్రీగా వాడుకోవచ్చు. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కోసమే లేదా డీజిల్ కోసమో వెళ్తుంటాం. వాహనాల్లో పెట్రోల్ డీజిల్ కొట్టించుకొని మారు మాట్లాడకుండా వచ్చేస్తుంటాం. ఇది చాలా మంది సాధారణంగా చేసేది. పెట్రోల్ బంకుల్లో పలు సౌకర్యాలు ఫ్రీగా పొందవచ్చని చాలా మందికి తెలియదు. ముఖ్యంగా పెట్రోల్ బంకులు నడిపించే వారు తప్పనిసరిగా కొన్ని సౌకర్యాలు కల్పించాల్సి ఉంటుంది. ఆ సదుపాయాలు కల్పించకపోతే వారిపై జరిమానా కూడా విధించే అధికారం ఉంటుంది. యజమానులు ఈ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాల్సిందే. లేకపోతే చట్ట ఉల్లంఘనకు పాల్పడినట్లు భావించి జైలు శిక్ష కూడా విధించి ఆస్కారం ఉంటుంది. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
పెట్రోల్ బంకులు, సిఎన్జి బంకుల్లో టాయిలెట్లు తప్పనిసరిగా ఉండాలి. తాగునీరు సౌకర్యం కల్పించాల్సిందే. అలాగే టైర్లకు గాలి వంటి ప్రాథమిక సౌకర్యాలు అందుబాటులో ఉంచాలి. ఈ సదుపాయాలు కల్పించకపోతే మొదటి 3 సార్లకు జరిమానా విధిస్తారు. ముఖ్యంగా తొలిసారి ఉల్లంఘిస్తే 10,000 రూపాయలు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అలాగే రెండోసారి అతిక్రమిస్తే 25,000 రూపాయలు ఫైన్ వేస్తారు. ఇక మూడోసారి కూడా అలాగే చేస్తే 10,000 జరిమానా విధిస్తారు. అలాగే 45 రోజుల పాటు అమ్మకాలు నిలిపివేస్తారు. పెట్రోల్ బంకుల్లో ప్రజలకు ఉచితంగా ఉండవలసినవి. పెట్రోల్ పంపుల్లో వాహనాల టైర్లలో గాలిని ఉచితంగా నింపుకోవచ్చు. దీనికోసం ఎలాంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. డబ్బు అడిగితే వారిపై కేసు పెట్టవచ్చు. పెట్రోల్ బంకుల వద్ద ఉచితంగా తాగునీరు అందుబాటులో ఉంచాలి. ప్రతి ఒక్కరూ నీరు తాగేలా సౌకర్యం కల్పించాలి. పెట్రోల్ బంకుల్లో టాయిలెట్ల సౌకర్యం తప్పనిసరి. ఎవరైనా ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. టాయిలెట్ వాడుకునేందుకు నిరాకరించే హక్కు యజమానికి కూడా లేదు. అత్యవసర సమయాల్లో పెట్రోల్ బంకుల్లోని టెలిఫోన్ ద్వారా ఎవరైనా ఉచితంగా కాల్ చేయవచ్చు. ఎవరికైనా చేయవచ్చు. దీనికి ఎటువంటి డబ్బులు వసూలు చేసే వీలు లేదు. పెట్రోల్ బంకుల్లో ప్రాథమ చికిత్స కిట్ అందుబాటులో ఉంచాలి. ముఖ్యమైన మందులు, బ్యాండేజీలు ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో వాడుకునే సౌకర్యం కల్పించాలి. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.